ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. శ్రీమద్భాగవతము 10వ స్కందం పూర్వభాగంలో రెండు ఘట్టాలున్నాయి. అవేంటి అంటే, శ్రీకృష్ణ పరమాత్మ చిన్నతనంలోనే అనేకమైన లీలలను ప్రదర్శించాడు. కాళీయ మర్దనము, ధేనుకాసుర వధ, శకటాసుర వధ, పూతన మర్దనం, ఇట్లా చాలా విశేషంతో కూడిన అంశాలను ఆయన ప్రకటిస్తూ వచ్చినప్పుడు ఈ వార్త సత్యలోకంలో ఉన్న బ్రహ్మదేవునికి చేరింది. ఎవరబ్బా ఈ శ్రీకృష్ణుడు, నాకన్నా మంచి మహిమలా చేయగలుగుతున్నాడా, ఒకసారి పరిశీలనగా చూద్దాము అని చెప్పేసి శ్రీకృష్ణుణ్ణి పరీక్షించాలి అనే ఉద్దేశంతో బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుడు నడయాడుతున్న ఈ భూమి మీదకి వచ్చి ఒక రోజున గోవులను, గోపాలురను, గోవుల యొక్క దూడలను అన్నింటినీ కూడా అపహరించుకున్న, అంటే మాయం చేసి తీసుకెళ్ళి తన దగ్గర దాచుకున్నాడు. అప్పుడు గోవులతో గోపాలులతో అందరితో కలిసి మరి వనాలకు పోయిన శ్రీకృష్ణుడు వెనుదిరిగి ఇంటికి చేరే సందర్భంలో సాయంకాలం పూట మరి గోవులు లేవు, గోపాలురు లేరు. ప్రతి ఇంటికి మరి గోవులే వాళ్ళకి జీవనాధారం. ఇది గమనించి బ్రహ్మదేవుడు ఆ సందర్భంలో ఆ పని చేశాడు. శ్రీకృష్ణుడు ఏం చేశాడు అంటే తానే గోవులయ్యాడు, గోవత్సములయ్యాడు, గో బాలకురుగా అయ్యి ఆయా ఇళ్లకు పోయాడు, తాను తన ఇంటికి పోయాడు. ఈ విధంగా బ్రహ్మదేవుడు ఎన్నాళ్ళు వారిని దాచిపెట్టాడో అన్నాళ్ళు కూడా శ్రీకృష్ణ పరమాత్మే గోవులుగా, గోవు దూడలుగా, గోపాలకురుగా, ఆ బాలురులాగా ఉండి ఆ లీలలని ప్రదర్శించుకుంటూ ఎవరికీ ఎలాంటి సందేహము రాకుండా అందరి ఇళ్లల్లో గోవులుగా గోపాలకురుగా ఉన్నది ఇతడే ఉన్నాడు. ఎన్నాళ్ళకి కూడా ప్రతిస్పందన లేకపోయేసరికి బ్రహ్మదేవుడు మళ్ళా ఒకసారి తొంగి చూసి అప్పుడు ఆయనకి అర్థమైంది, ఓహో నా తండ్రి కదా భూలోకంలో కృష్ణ పరమాత్మగా అవతరించింది, ఇది ఆయన లీలే అని చెప్పేసి దిగి వచ్చేసి శ్రీకృష్ణ పరమాత్మని స్తుతి చేస్తాడు. ఇది శ్రీ భాగవతము 10వ స్కందం పూర్వభాగము అయిన 13వ అధ్యాయంలో మనకి ఈ అంశం తెలియవస్తుంది. ఇక 25వ అధ్యాయంలో గోవర్ధనగిరి ఉద్ధారణ, ఆ మహిమను తెలియజేసేటప్పుడు ఇంద్రుని యొక్క కోపానికి గురి అయిన ఆ ప్రజలందరినీ పరీక్షించాలి అనే ఉద్దేశంతో ఇంద్రుడు ఎడతెరిపి లేకుండా వానలు కురిపించాడు, తుఫానులాగా పెనుగాలులు వీయించాడు. ఆ సందర్భంలో శ్రీకృష్ణుడు అందరినీ రక్షించే నిమిత్తమై గోవర్ధనగిరిని ఎత్తిపట్టి తన చిటికెన వేలు మీద 7 రాత్రులు 7 పగళ్ళు నిలబెట్టాడు. ఇప్పుడు ఇంద్రునికి గర్వభంగం అయింది. ఇంద్రుడు కూడా దిగివచ్చి తన ప్రతాపాన్ని విరమించుకొని శ్రీకృష్ణ పరమాత్మని క్షమాపణ వేడి ఆయనను స్తుతి చేశాడు. ఇది 25వ అధ్యాయంలో తెలిసిన అంశం. ఈ రెండు ఘట్టాలు మనకి ఒక సాక్ష్యాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. ఆ సాక్ష్యము ఏంది అంటే, ఋగ్వేదము 10వ మండలము 90వ సూక్తమైన పురుష సూక్తంలో ఒక మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని నిరూపణ చేయటానికి ఈ రెండు ఘట్టాలు సరిగ్గా సరిపోతూ ఉన్నాయి. ఆ మంత్రం ఏంటంటే, ఓం ధాతా పురస్తాద్య ముదా జహార శక్రః ప్రవిద్వాన్ ప్రదిశశతస్రః తమేవం విద్వానమృత ఇహ భవతి నాణ్యః పందాయనాయ విద్యతే అనేది మంత్రము. దాత అంటే బ్రహ్మదేవుడు, శక్ర అంటే ఇంద్రుడు. వీళ్ళిద్దరూ కూడా ప్రకటించారు. సర్వసృష్టికి అధినేత ఎవరో బ్రహ్మదేవుడు ప్రకటించాడు, అన్ని దిక్కులకు అధినేత ఎవరో ఇంద్రుడు ప్రకటించాడు. నేను కాదు, సకల సృష్టికి కారణమైనవాడు, అన్ని దిక్కులలోనూ పరిపాలన చేయ సమర్థుడు అయినవాడు ఆ దేవదేవుడు ఒక్కడే. ఆయనను తెలుసుకుంటేనే ఈ లోకంలో మనకి అమృతం లభిస్తుంది అని బ్రహ్మదేవుడు ఇంద్రుడు ఇద్దరూ కూడా ప్రకటించారు. ఈ విషయం మనకు భాగవతంలో తేటతెల్లంగా అర్థమైంది. కనుక వేదవాక్యం ఇక్కడ నిరూపణ జరిగింది. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.